Chandrababu Naidu గారు నేను జీవితంలో బీజేపీతో జట్టు కట్టను అన్నాడు, జట్టు కట్టాడు. ఏమిచ్చారని విభజన హామీలు ఏమైనా నెరవేర్చారా? లేకుంటే స్పెషల్ స్టేటస్ ఇచ్చారా? స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా? ఏమీ లేదు. ఇది ఎందుకు ఆయన జట్టు కట్టాడంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు ఆకర్షితులై ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారు కాబట్టి వాళ్ళని కలుపుకొని మేము ఓడించాలి జగన్మోహన్ రెడ్డిని అని అంటున్నారు. మీ కలలు కల్లలు కాక తప్పదు. మాలాంటి సైనికులు అనేక మంది వాస్తవాల మీద నిలబడి వాస్తవాలను వాస్తవంగా స్వీకరించి పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న యజ్ఞంలో భాగస్వాములమైనటువంటి మేమంతా కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు పేదల యొక్క పక్షపాతిగా ఆయన చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు మేము సాక్షులు. మేమే కాదు, లబ్ధిదారులంతా కూడా సాక్షులు. అదేవిధంగా వారే స్టార్ క్యాంపెయినర్లుగా ఈరోజు గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నారు. మీ యొక్క అపవిత్ర కూటమి కలయిక ఇది మీ ఓటమికి దారి తీస్తా ఉంది. ఎందుకంటే మీరు చెప్పింది ఏది చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ అన్నారు, చేయలేదు. రైతు రుణమాఫీ అన్నారు, చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ 26,000 కోట్ల రూపాయలు అక్క చెల్లెమ్మల ఖాతాల్లో డైరెక్ట్గా DBT direct benefit transfer ద్వారా వాళ్ళ అకౌంట్లో వేశారు. అదేవిధంగా చేయూత అనే కార్యక్రమాన్ని 75 మరి వేలు ప్రతి మహిళకి అందిస్తానన్నాడు 4 విడతలుగా. అదేవిధంగా వాళ్ళకి చేయూతనిచ్చారు. 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితాలు మెరుగు చేసుకోవడం కోసం ఆ యొక్క ఆసరా చేయూత నిధులు ఉపయోగపడ్డాయి, జీవితాలు బాగుపడతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు విద్య ఒక పెట్టుబడిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాలు ఏదైతే ఉన్నాయో వాటిని పేద ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, అభివృద్ధి సూచీలో ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్ లైఫ్ జీవిస్తా ఉన్నారు. పేద ప్రజల సంతోషాన్ని, తృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు. మీ యొక్క అపవిత్ర కలయిక కూటమి ఈరోజు జరుగుతున్నటువంటి యుద్ధం పేద ప్రజలకి, పెట్టుబడిదారులకి, కార్పొరేట్ వ్యవస్థకి, రైతు కూలీలకి, వ్యవసాయ కూలీలకి వీళ్ళకి జరుగుతుంది ఈ పోరాటం. పెట్టుబడిదారులు వచ్చారు ఇక్కడ, ఎక్కడ ఎవరెవరు పోటీ చేశారో మీకు తెలుసు. పక్క నియోజకవర్గంలో పేదల ప్రతినిధిగా మరి తిరుపతిరావు పోటీ చేశాడు, ఇక్కడ నేను పోటీ చేశాను. అదేవిధంగా విజయవాడలో మైనార్టీ నాయకుడు మరి ఆసిఫ్ గారు పోటీ చేశారు. ఇది చూస్తారు, ఈ వరుసన మూడు నియోజకవర్గాలు చూడండి, వాళ్ళకే మాకు తేడా తెలుస్తుంది. వాళ్ళు పెట్టుబడిదారులు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, మేము పేద ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసేవాళ్ళు. వాళ్ళ అభ్యర్థుల్ని మా అభ్యర్థుల్ని బేరీజు వేయండి. మేము ప్రజల కోసం నిస్వార్థంగా ప్రజల్లో జీవించే వాళ్ళం. వారు వ్యాపారస్తులు, వ్యాపారంలో అడ్డగోలుగా దోచుకునేవాళ్ళు, దోచుకునే వాళ్ళు కాపు కాసేవాళ్ళు తిరువూరులో పోటీ చేస్తున్నారు. దోచుకునే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అండగా నిలబడేటటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి గుంటూరు జిల్లా నుంచి ఇక్కడ పోటీ పెట్టారు. మాకు వాళ్ళకి అభ్యర్థుల్లోనే తేడా ఉంది, ప్రజల్లోనే తేడా ఉంది. వాళ్ళు పెట్టుబడిదారులు, మేము బడుగు వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, దళిత, బీసీ, మైనార్టీ వర్గాలకు. ఈ మూడు నియోజకవర్గాల వరుసను చూడండి. అదే కాదు, వ్యవసాయ మరి కూలీలంతా కూడా ఈరోజు మా పక్షాన్ని నిలబడి ఉన్నారు. Middle class, lower middle class అంతా కూడా మా వెంట ఉన్నారు. ఒక ఏదైతే డబ్బున్నటువంటి వాళ్ళు పెట్టుబడిదారులే మీ వెంట ఉన్నారు. మీ ఆటలు చెల్లవు. ఓట్లేసేది అంతా కూడా పేద ప్రజానీకం. ఎవరైతే నవరత్నాల ద్వారా లబ్ధి పొందినటువంటి వారు ఈరోజు 4-5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయత మీద ఆయన అన్నమాట చెల్లించుకునే వ్యక్తిగా అదేదైతే మేనిఫెస్టోలో చెప్పిన 99% అమలు చేసిన హామీలన్నీ అమలు చేసినటువంటి వ్యక్తిగా ఈ యొక్క విజయం రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ కలలన్నీ కూడా కలలుగాక మానవు. అందుకనే మీరంతా కూడా ఏయో కళ్ళగంటా ఉన్నారు, డబ్బుతో సాధించవచ్చు అనుకుంటున్నారు. డబ్బుతోటి ప్రేమను కొనలేరండి, డబ్బుతోటి మతాన్ని కొనలేరు. ఏదో మరి ముస్లిం మైనార్టీలు జమాత్ మొత్తం కూడా మేము కొంటామని కొంతమంది కోతలు వస్తా ఉన్నారు. జమాత్ అనేది అది ఒక సమూహం, ఒక కాంగ్రిగేషన్. ఆ కాంగ్రిగేషన్లో మరి మత విశ్వాసాలు కలిగినటువంటి వ్యక్తులు అమ్ముడు పోరు. వారు దేవునికి బద్దులు కానీ ఇక్కడ ప్రజానీకం ఎవరికి బద్దులు కాదు. ఓటుకి నోటు కేసులో మరి ఇరుక్కున్నటువంటి వ్యక్తులు కాదు. ఇక్కడ జరిగేది ఏంటంటే, ఏదైతే మీరు కొనాలా, సమూహాలను కొనాలనుకుంటున్నారో మీ అన్ని కూడా వృధా, మీ ప్రయాస వృధా. మీరు తిరోగమనం బాటలో ఉన్నటువంటి వారు, పురోగమన బాటలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తప్పనిసరిగా విజయం సాధిస్తాం. సాధించి విజయవాడ పార్లమెంటు కేశినేని నాని గారిని, అదేవిధంగా నన్ను why not 175 మీరు చూస్తారు. సినిమా చూపిస్తాం చూడండి, మీరు మేమే చూపిస్తాం, మీకు ప్రజలు చూపిస్తారు, పేద ప్రజానీకం చూపిస్తారని చెప్పి అందరికీ మరి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచండి, నిజాలు చెప్పే వ్యక్తులను బలపరచండి, అబద్ధం బూటకం వాగ్దానాలు చేసేటటువంటి నమ్మొద్దని చెప్పి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ thank you.